అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీలో దేవినేని ఉమా గారి పరిస్థితి ఏంటి, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి పరిస్థితి ఏంటి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, కోళ్ళ లలిత్ కుమారి గారు, కలమట వెంకటరమణ గారు, కళా వెంకట్రావు గారు, ఇలా చాలామంది సీనియర్లు ఉన్నారు. సో ఈ సీనియర్లందరికీ కూడా టీడీపీ అసలు టికెట్ ఇస్తుందా లేదా, తెలుగుదేశం పార్టీలో సీనియర్ల పరిస్థితి ఏమిటి? ఫస్ట్ లిస్ట్లో వీళ్ళెవ్వరి పేర్లు లేవు. తెలుగుదేశం పార్టీ ప్రకటించిన ఫస్ట్ లిస్ట్లో వీళ్ళెవరి పేర్లు లేవు. సో ఆల్రెడీ దేవినేని ఉమా గారు, ఆలపాటి రాజా గారు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు వీళ్ళందరూ కూడా నిన్న చంద్రబాబు గారిని కలిశారు. ఆలపాటి రాజా గారికి తెనాలి ఇవ్వట్లేదు చెప్పేశారు, వేరే ఏమైనా ఇస్తానులే చూద్దామని చెప్పారు ఆలపాటి రాజా గారికి. మేబీ ఆయనకు పార్టీ సేవకు వాడుకుంటారు, పార్టీ కార్యక్రమాల్లో వాడుకుంటారు, పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకి ఏమైనా పదవి, కీలకమైన పదవి ఏదో ఒకటి ఇస్తారు. అలాగే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు అయితే మాత్రం యాక్టివ్ పాలిటిక్స్కి దూరం అవ్వడానికి ఇష్టపడట్ల. సో ఆయన రాజమండ్రి రూరల్ సీట్ అడుగుతున్నారు. రాజమండ్రి రూరల్లో జనసేన పార్టీ నాయకుడు కందుల దుర్గేష్ గారు కూడా రూరలే అడుగుతున్నారు. సో అక్కడ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు డిస్కస్ చేసుకొని రాజమండ్రిని ఆనుకుని ఉన్న నిడదవోలు, సో గోదావరికి ఇటు పక్క నిడదవోలు ఉంటుంది, అటు పక్క రాజమండ్రి ఉంటుంది కదా. సో నిడదవోలు నియోజకవర్గాన్ని కందుల దుర్గేష్ గారికి ఇవ్వాలి అనే ప్రపోజల్ అయితే పెట్టారు చంద్రబాబు గారు. అయితే ఇక్కడ రాజమండ్రి రూరల్ అనేది సేఫ్, ఎవరు పోటీ చేస్తే, ఈ కూటమి నుంచి ఎవరు పోటీ చేస్తే వాళ్ళకి సేఫ్. టీడీపీ పోటీ చేస్తే టీడీపీకి కూడా ఓట్లు బదిలీ అవుతాయి, సేఫ్ సీటు. జనసేన కందుల దుర్గేష్ పోటీ చేస్తే ఆయనకి ఓట్లు బదిలీ అవుతాయి, సేఫ్ సీటు. కానీ నిడదవోలు అనేసరికి సేఫ్ సీట్ కాదు, కొంచెం కష్టపడాలి. సో ఇక్కడ అక్కడ తేడా వచ్చింది. కానీ కందుల దుర్గేష్ గోరంట్ల బుచ్చయ్య చౌదరికి రాజమండ్రి రూరల్ అయితే ఈజీ కాబట్టి ఆయనకు అది ఇచ్చి దుర్గేష్ని తీసుకొచ్చి ఆయన తీసుకొచ్చి నిడదవోలు ఇవ్వాలనేది పార్టీ ప్రపోజల్. దానికి పవన్ కళ్యాణ్ గారు యాక్సెప్ట్ చేశారు. కందుల దుర్గేష్ గారితో కూడా మాట్లాడారంట. అయితే కొంచెం అక్కడ రూరల్లో ఒక 70% కష్టపడితే ఇక్కడ ఒక 90% కష్టపడాల్సి వస్తుంది. కష్టపడితేనే గెలుస్తారన్నమాట, వేవ్తో సంబంధం లేకుండా. సో అది నిడదవోలు అలా సెట్ చేస్తున్నారు. ఇక పాతపట్నం వచ్చేసరికి, అంటే కలమట వెంకటరమణ గారికి వచ్చేసరికి దాదాపుగా సీట్ లేనట్టే, అక్కడ ఎంజీఆర్కి ఇస్తున్నట్టే. నేను ఇదే విషయాన్ని మొన్న 2 రోజుల కిందట కూడా వీడియోలో చెప్తే నాకు ఆ నియోజకవర్గం నుంచి ఎవరో ఫోన్ చేసి నువ్వు అది ఇది అన్నట్టు అన్నారు. అది సీటు వచ్చిన తర్వాత అఫీషియల్ అనౌన్స్మెంట్ అయిన తర్వాత వాళ్ళందరికీ తెలుస్తుంది. ఇక కళా వెంకట్రావు గారి విషయం ప్రస్తుతానికి 50-50గా ఉంది. ఆయనకి సీటు ఇవ్వాలా వద్దా అనే విషయం పార్టీ ఒక క్లారిటీకి రాలేకపోతుంది.
ఇక సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి విషయం కూడా 50-50. ఆయనకు సీట్ ఇచ్చే విషయంలో కూడా పార్టీ అంత ఏకాభిప్రాయంతో లేరు, ఇవ్వాలని అయితే లేరు. ఆయన ఏమన్నా మేబీ మారుస్తారేమో, వేరే నియోజకవర్గానికి ఇస్తారేమో చూడాలి. ఇలా తెలుగుదేశం పార్టీలో ఉన్న సీనియర్లని సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా వీళ్ళందరినీ చంద్రబాబు గారు వాడుకుంటారు. వీళ్ళందరికీ కూడా వీళ్ళందరి అవసరం చంద్రబాబు గారికి ఉంది. అంతెందుకు చంద్రబాబు గారు వీళ్ళతో మాట్లాడలేకపోతే ఉండలేరండి. <laughs> మీకు తెలుసో తెలియదో కానీ చంద్రబాబు నాయుడు గారు ఎక్కడున్నా సరే కనీసం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఫోన్ చేసి ఒక 10 నిమిషాలు పావు గంట మాట్లాడలేకపోతే ఆయనకు ఆ రోజు గడవదు. యనమల రామకృష్ణుడి గారికి ఫోన్ చేసి ఒక పావు గంట అరగంట మాట్లాడకపోతే రోజు గడవదు. అలా ఉంటుందన్నమాట. అంటే ఈ సీనియర్లు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి అంత సన్నిహితులు. సో సీటు ఇవ్వనంత మాత్రాన వాళ్ళని పక్కన పెట్టేసినట్టు కాదు. వీళ్ళు కూడా చంద్రబాబు గారి దగ్గరే ఉంటారు, పార్టీని నమ్ముకున్న వ్యక్తులు, బయటికి వెళ్ళే టైప్ కాదు అది. సో దేవినేని ఉమా గారికి కూడా మేబీ మైలవరం ఇచ్చే అవకాశం లేదు. మొదటి నుంచి కూడా దేవినేని ఉమా గారికి మైలవరం ఇచ్చే అవకాశం లేదని మనం చెప్తూనే ఉన్నాం. టీడీపీ వాళ్ళు చాలామంది నమ్మలేదు, కానీ ఇప్పుడు టైం వచ్చింది. సో దేవినేని ఉమా గారికి మైలవరం కాకుండా ఆయనకు వేరే సీట్ ఏమైనా ఇవ్వడమో లేదంటే పార్టీ కార్యక్రమాలకు వాడుకొని మైలవరం వసంత కృష్ణ ప్రసాద్కి ఇస్తే బాగుంటుంది అనేది పార్టీ ఆలోచన. ఇలా రకరకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీనిలో భాగంగా టీడీపీలో సీనియర్లకి ఇబ్బందులు తప్పవు. Thank you.